అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, దయచేసి మీ రిక్వెస్ట్. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఇగోండి, ఈరోజు కాలపర్తి అయితే వచ్చాం, మా ఊరు పక్క కాలపర్తి. ఇగోండి, ఇది రోడ్డు, ఇది హైవే రోడ్డు. అలాగే ఈరోజు ఏమొచ్చేసి అదే నిన్న లెవెల్ చేసామండి ఇది. ఇంకో ఈ సైట్ అన్నది ఇంకో మన మిషన్ అయితే ఇక్కడ పెట్టేసాము. ఇగోండి, ఇదంతా లెవెల్ చేశాను నిన్నంతాను, ఇదంతాను లెవెల్ చేశాను. ఈ ఫ్లాట్ అయితే రోడ్డు పక్కన ఫ్లాట్ కదండి, ఇట్లయితే లెవెల్ చేసుకున్నారు. ఇగో ఇది మన బండి అయితే ఇక్కడే మనం పార్కింగ్ చేసాము. ఇంకొకటి ఇప్పుడైతే పొలంకి వెళ్ళి లెవెల్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పొలం అయితే వెళ్తాం, పొలంకి వెళ్తాము, వెళ్ళి అయితే లెవెల్ అయితే చేసుకోవాలండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్ళిపోదాం. అదైతే లెవెల్ చేయడం అయితే మీకు చూపిస్తాను. శివా, బండి అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. మనం అయితే వెళ్ళిపోదాం సైట్లోకి. ఇదిగోండి, మీకు ఓవరాల్గా చూపించాలంటే వాళ్ళకు ఉంటుంది ఫ్లాట్ అయితే నీట్గా అయితే మనమైతే అది ఫ్లాట్ అయితే నీట్గా చేసాము. ఈ పోల్ కింద నుంచి ఆ పోల్ వరకు. ఇప్పుడైతే పొలం చేయాలండి, పొలం అయితే లెవెల్ చేయాలి. బాయ్ తమ్ముడు. అది ఊర్లోకి వెళ్ళే తోవండి కాలపర్తి. ఇది ఏమొచ్చేసి బయట రోడ్డు. హాయ్ చెప్పండి రే. కానుగ చెట్లు అన్నీ చాలా మంచిగా పచ్చగా అయితే సిగుర్లు అయితే వేసాయి చూడండి, అంత మంచిగా కానుగ చెట్లు ఇవన్నీ.
ఇక్కడ నందలు అయితే లోడింగ్ చేస్తున్నారు. ఈ రూట్ అయితే శ్రీకాకుళం ఆమదాలవలస వెళ్తుందండి. ముందు ఆమదాలవలస, తర్వాత శ్రీకాకుళం వెళ్తుంది. ఇగో ఇది మన రూటు. ఏడుగురు
రెండు లోడ్లు కంకరలో అడిగినాడు మన ఇంటి దగ్గర రెండు లోడ్లు.
రెండు లోడ్లా వేసినప్పుడు వేస్తాంలే, సరేనా? వేసినప్పుడు వేస్తాము. సరే, ఓకే. ఉప్పాడ ఎంకంపేట అంటారండి. అటు వెళ్ళే ఈ రూటు చెరువు గట్టు మీద వెళ్ళి ఉంటుంది. ఇంకా ఇది సీసీ రోడ్డు అయితే ఇంకా వేయలేదు, అంటే పాత రోడ్డు అన్నమాట. ఇంకా డెవలప్ అవుతుంది ఇంకా ఇప్పుడిప్పుడే. ట్రాక్టర్ వస్తుంది, మనం ఎక్కడే వసలాల, మనం ఇటు ఉందాం. ఏడు తమ్ముడు, మంచి ఫోర్స్ మీద కొడతాను.
Okay okay.
ఇంకో ఇక్కడ గొల్ల వాళ్ళు అమ్మ వచ్చేసి వండుకుంటున్నారు, మంద ఆశారు. యా ఊరిదయ్యా? యా ఊరిది? శంకరపేట కదా. అదే అదే అదే. అయ్యా గొర్రెపోతులు ఉన్నాయి ఏడే? గొర్రెపోతులు ఉన్నాయి తమ్ముడు? చిన్నవే? 15 పడినవి లేవా? 15 కేజీలు, 15 కేజీలు, 15 కేజీలు. మనకి పండగ వస్తుంది కదా, ఆ పండగ కోసం మనకు కావాలి. అయ్యా గొర్రెపోతు లేదేటి? ఉందా గొర్రెపోతు? మిషన్ ఆపినాను కానీ గొర్రెపోతు మన పండుగలు ఉన్నాయి. ఏమైనా గొర్రెపోతు 15 కేజీలు పడిన ఉందా? ఏది 20-18 కేజీలు పడిన ఉందా? ఆహా, ఇదే. కొమ్ములు పెద్దవయ్యా.
కొమ్ములు తీసేయాలి.
<laughs> కొమ్ములు కొమ్ములు పెద్దవే.
కొమ్ములు తీసి అది బోర్డు చేసేతాను. అది మళ్ళా మళ్ళీ అక్కడ నొల్లుకుంటారు పొద్దున్న కొమ్ములు తెచ్చేస్తాను.
బోర్డు కాదు, సరేలే కానీ. ఆహా, ఇదయ్యా, ఇది అమ్మడానికి ఉందా?
అదే పొద్దు పొద్దు రెండు కొమ్ములు తీసేస్తాను.
దా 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 దా, హో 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 హో, వెళ్ళిపోతుంది.
సరేనయ్య, అయితే తర్వాత సాయంత్రం ఎప్పుడైనా వచ్చి మాట్లాడదాంలే.
వెళ్ళు. సాయంత్రమే బాబు, రేపు వస్తున్నా.
సరేనయ్యా, సరే సరేనయ్యా, అలాగేనయ్యా, అలాగే అలాగే.
సాయంత్రం మన కొడుకు.
ఇదో ఇది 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 ఎంత పడుతుంది? ఆహా, ఇవ్వందా? సరేలే. సీతారామా, ఎటు ఎప్పుడే చెక్కిపోను బండే?
ఇప్పుడే వచ్చా, నడిచాను ఇప్పుడే వచ్చాను.
సరే సరే సరే. అదే రేట్లు 18, 19 అంత అండి సీతారామం. ఎలాగ పండుగలు కదా కొంటారని చెప్పేసి.
ఇవనేం వర్మ.
పచ్చని నువ్వు చేను ఉందండి. మొన్న వర్షంకి మళ్ళీ తిపారించేసింది. నువ్వు చేను ఎప్పుడైనా పండే టైంలోనూ వర్షం కానీ పడ్డదంటే ఇంకా అదేమొచ్చేసి మళ్ళీ సిగరెట్ వేస్తుంది. దీని ఈ నువ్వు చేయనుకున్న దరిద్రం అది. అది పండే టైంకి వర్షం పడకూడదు. మొక్క టైంకి వర్షం పడితే పర్వాలేదు, చెట్టు చేస్తుంది, అలాగే జంట చేస్తుంది, బాగుంటుంది. చూడండి నువ్వు చేను ఎంత బాగుందో. ఇదిగోండి, మనమైతే సైట్కి అయితే వచ్చేసాము. ఏదైతే లెవెల్ చేయాలో పొలమో అదైతే వచ్చేసాము. రైతు ఏమో వచ్చేసి సైకిల్ మీద వచ్చేసాడండి ఇక్కడికి. బెదరు, ఏడు ఎప్పుడు ఫోన్లు మాట్లాడుతున్నావా? కాదు, మామూలుగా యాక సమమట్టం చేసేలా లేకపోతే ఎటైనా ఎత్తు పల్లాలు ఏమైనా ఉన్నాయా?
ఏ పాలమే కొడుకు మొత్తం దీన్ని సమానం చేసేయాలి.
కాదు కాదు, నేను సమానం చేసేయాలి అంతే. అంటే ఇంక ఎటు మట్టి ఎటు వెళ్ళకున్నా సేమ్ సమానం చేసేయాల.
ఏమంటే మడి సమానంగా ఉండాలి.
నేను అనడం అదే.
అదే గొయ్యి లేకుండా.
అదే గొయ్యిలు ఉండవులే.
అటు ఎక్కువ వేసారు మొన్న, ఇటు లాగాలు చేస్తుందేమో.
ఎటు పర్వాలేదులే, కరెక్ట్గా ఉంది.
అంతేనా?
అంటే ఎటు మట్టి ఎటు వెళ్ళకూడదు, అక్కడిదక్కడ సమానం చేయాలి అంతే కదా.
మరి చేస్తున్నాండి బాబా.
లేదంటే అటు నుంచి మనం తోసుకున్న అల్లటి కొంచెం అల్లగా ఆ మూలకి అతను ఉన్నాడు చూడు గడ్డి పట్టుకొని, అక్కడ కొంచెం ఈ కొంచెం అటు సైడ్ వెళ్ళాలి, అటు డౌన్ అనమాట.
అలాగే.
చేస్తాను, లెవెల్ చేస్తాను నీకు. ఆ తర్వాత లెవెల్ చేసిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే నా చెప్పు.
నాన్న వస్తాడు ఇప్పుడు.
నాన్న వస్తేడు మనకు తెలియదేడు స్వామి.
కాదు, నాకు తెలియదు సరిగా, నాన్న చూసుకుంటాడు అవన్నీ.
అలాగే అలాగేలే, సరేనైతే టైం చూసుకో, టైం ఎంత అవుతుంది చెప్పు.
నేను వెళ్తానా? అలాగే. 8:50.
8:50 కదా. ఇది మందేనా?
ఇది మందే.
పెద్ద పెద్ద బెడ్లండి, అసలు సరిగ్గా అయితే లెవెల్ అయితే చేయలేకపోతున్నాను. కానీ రైతు ఏమొచ్చేసి ఒప్పట్లేదు, నీటి చేసి బాలాజీ అని చెప్పేసి. ఇంకా చెయ్యాలి, తప్పదు మరి, వాళ్ళకి అనుకూలంగా అయితే మనం చెయ్యాలి. పెద్ద పెద్ద బెడ్లు ఈ లోడింగ్ అయితే మనమే చేసాము. మీకు ఆ వీడియో అయితే చూపించలేదు, కానీ ఈ లోడింగ్ అయితే మనమే చేసాము. కదపకు పోను స్టాండ్ ఇటు. ఇగోండి, ఇదంతా రఫ్గా అయితే మనం అయితే లెవెల్ చేస్తాము. ఇంకా ఇప్పుడు స్మూత్గా అయితే లెవెల్ చేయాలి. అంటే పోగులు పోగులు ఉండేవి కదండి, ఆ పోగులన్నీ అయితే మామూలుగా లెవెల్ చేశాను. అంటే అటు ఇటు తోసినట్టు చేశాను. ఇప్పుడు స్మూత్గా లెవెల్ చేస్తాను ఇదంతాను. అదైతే మీకు చూపిస్తాను ఆ స్మూత్గా ఎలా చేస్తాను ఏటన్నది. అదండి, ఇదంతా నీట్గా అయితే స్మూత్ లెవెల్ అయితే నేను చేస్తున్నాను. ఇదిగోండి ఇటు పక్క, ఇదిగోండి ఇటు పక్క ఏమొచ్చేసి రఫ్ లెవెల్ అండి. దీన్ని ఇప్పుడు మనం ఈ లెక్కలో బ్లేడ్ వేసి నీట్గా, అంటే ఇది లెవెల్ బ్లేడ్ అండి, ఇది లెవెల్ బ్లేడ్ ఇలా వేస్తారు. ఈ లెవెల్ బ్లేడ్ ఇలా వేస్తే నీట్గా అయితే మనకు కనిపిస్తుంది. అటు చుట్టూ అటు చుట్టూ ఆ లెక్కల్లో వస్తుంది. అయితే నేనైతే డ్రైవింగ్ చేసి అయితే చూపించలేను నా ఆపరేటింగ్ ఎలా చేస్తున్నాను అన్నది. ఇగో మనకి సీతారాం బ్రదర్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. మనమైతే ఫుల్గా అయితే లెవెల్ అయితే చేస్తామండి, టోటలీ లెవెల్ చేస్తాము. ఇదిగోండి ఇదంతా లెవెల్ చేస్తాము. చూస్తున్నారు కదా అంత బాగా లెవెల్ చేయడం అయితే జరిగిందో. పోతమట్టి కాబట్టి నీట్గా అయితే లెవెల్ అయిపోద్దండి, చాలా నీట్గా అయితే అవుతుంది. ఇంకోండి ఇదంతా అవంతా అవన్నీ అవంతా మొత్తం టోటల్గా రైతు కూడా ఉన్నాడు.
ఇగోండి, మనమైతే ఎప్పుడులాగే నీట్గా అయితే లెవెల్ చేసాము. మన క్యాట్ మిషన్తోనైతే చాలా బాగా లెవెల్ అయితే వస్తుందండి. మొత్తం బాగా ఎండ అయి ఉంది. ఇప్పుడైతే భోజనానికి కూడా టైం అయిపోయింది. చూడండి మన మిషన్ కూడాను ఎంత నీట్గా ఇప్పుడు కనిపిస్తుందో. ఎందుకంటే లెవెల్ చేసిన దాంట్లోనైతే మనం పెడితే మిషన్ అయితే నీట్గా అయితే కనిపిస్తుందండి. ఇవంతా ఓవర్లుగా నీట్గా అయితే చేస్తాము. రైతు కూడా చాలా మంచి మెచ్చుకున్నాడు. చిన్నప్పుడు పిల్లప్పుడు మనకి పిల్ల అయితే ముద్దు, అలాగే పెద్ద అయినప్పుడు పని ముద్దు అంటారు కదా పెద్దలు. అలాగే నన్నైతే భగవంతుడి దయ వల్ల అందరూ మెచ్చుకుంటారు, బాగా చేస్తారనేసి. అటు పక్క రైతులు ఏమొచ్చేసి అవంతా కాలుస్తున్నారు, అంత మంటలు అవన్నీ. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.